Hi friends, welcome back to our channel Valli's Dairy by Voice of Valli. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. రీసెంట్గా మా అమ్మ నేను కలిసి బాసర అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇది మేమున్న రూమ్ దగ్గర నుంచి మేము బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రంలో ఉన్నామన్నమాట. అక్కడి నుంచి మేము టెంపుల్కి వెళ్తున్నప్పుడు షూట్ చేశాను. చూసారా రోడ్డు అంతా ఎలా ఖాళీగా ఉందో. అక్కడ పండగలు లేనప్పుడు కొంచెం భక్తులు తక్కువగా ఉంటారట, ఇలానే ఉంటుందిట, ఎక్కువగా రద్దీ ఉండరు. అండ్ ఆటోలు కూడా పర్సనల్ ఆటోలే మనం మాట్లాడుకొని వెళ్ళాలి, ఎక్కువ మంది వస్తే తప్ప వాళ్ళ ఆటో తీయరనమాట. మేము అలానే పర్సనల్గానే మాట్లాడేసుకొని వెళ్ళాము. చూసారా రోడ్ అంతా ఎలా ఖాళీగా ఉందో. అండ్ అలాగే మేమున్న ప్లేస్ నుంచి టెంపుల్కి కూడా చాలా దగ్గరే అనమాట డిస్టెన్స్. ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, నడుచుకుంటూ అయితే ఒక 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా దగ్గరేను. చాలా బాగుంది లొకేషన్ అయితే, భలే ప్రశాంతంగా ఉంది. చూసారా టెంపుల్ వచ్చేసింది అనమాట. చాలా దగ్గర అని చెప్పాను కదా, టెంపుల్ వచ్చేసింది. అలాగే అక్కడ హోటల్స్ కూడా తినడానికి ఎక్కువగా ఏమీ లేవు. హోటల్ ఫెసిలిటీస్ అంటే అన్ని టిఫిన్స్ అవన్నీ లేవు.
వెళ్ళే తీస్తున్నా. ఎక్కడికి వెళ్తున్నామమ్మా?
సరస్వతీదేవి టెంపుల్కి,
ఎక్కడా? ఏ ఊరు? దా.
బాసర సరస్వతీదేవి టెంపుల్కి వెళ్తున్నాం.
బాగుందా?
చాలా బాగుంది. రాత్రి కూడా వచ్చాము, పునర్దర్శనం చేసుకున్నాం అమ్మవారిని. రాత్రి సరిగ్గా జనాల మధ్యలో చూడ,
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము అమ్మవారి దర్శనానికి వచ్చాము. బాసర జ్ఞాన సరస్వతి దేవి ఆలయానికి దర్శనానికి వచ్చాము. ఆల్రెడీ రాత్రి ఒక దర్శనం చేసేసుకున్నాం. నేను శుక్రవారము దర్శనము పల్లకీ సేవ ఉంటుంది రాత్రిపూట 8:30కి. అది అయిపోయిన తర్వాత 9ంటికి మూసేస్తారు టెంపుల్. అది చూసుకొని వెళ్ళిపోయాము, మేము ఉండే రూమ్కి వెళ్ళిపోయాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ ఇవన్నీ షట లోపల కొబ్బరికాయలు, అదేమో క్లాక్ రూమ్. అంటే రూమ్స్ తీసుకోవడం ఇష్టం లేని వాళ్ళు క్లాక్ రూమ్లో లగేజ్ పెట్టేసుకొని దర్శనానికి వెళ్ళేసి మళ్ళీ వెంటనే వచ్చేసి వెళ్ళిపోవచ్చు కదా, వెంటనే ఎమర్జెన్సీ ట్రైన్ కానీ బస్ కానీ తీసుకొని. అలాంటి వాళ్ళకి ఇదంతా మొత్తం టెంపుల్ ప్రిమిసెస్. లోపలికి వెళ్తున్నాం ఇప్పుడేను.
రాత్రి కౌంటర్లన్నీ మూసేశారు కదా, మనకేం కనపడలా, ఏం కనపడలా మనకి.
ఇక్కడంతా రాత్రి కౌంటర్స్ అన్నీ మూసేశారు. ఇక్కడ మార్నింగ్ టైం అయితే ఓకే, కానీ నైట్ ఎక్కువగా లేవన్నమాట, ఫెసిలిటీస్ ఏమీ లేవు, ఎక్కువగా షాప్స్ కూడా ఏం లేవు, అండ్ హోటల్స్ రెస్టారెంట్స్ కూడా అవి కూడా ఏం లేవు. మార్నింగ్ అయితే ఓకే, చూసారు కదా బాగుంది. అక్కడ జలప్రసాదం కూడా ఉంది. అక్కడ శ్రీ జ్ఞాన సరస్వతి దేవి జలప్రసాదం మన తిరుమలలో ఉంటుంది కదా అలాగా. ఇక్కడంతా బాగా పెద్ద పెద్ద కార్ పార్కింగ్ ఏరియాస్ అవి ఉన్నాయి. దామా ఎంత ఒకటి? ఇక్కడ అమ్మ కలువ పువ్వులు తీసుకుంటోంది. అమ్మవారికి తెల్ల కలువలు ఇష్టము, సో అందుకని కలువ పువ్వులు తీసుకుంటున్నాము. ఆల్రెడీ మనం పువ్వులు తీసుకున్నాము, మన రూమ్ దగ్గర నుంచే, ఆశ్రమం దగ్గర నుంచే పువ్వులు తీసుకొచ్చాము.
ఏం పూలు బాగున్నాయమ్మా?
కలువ పువ్వులు తీసుకున్నాము, బాగున్నాయి కదా. అమ్మవారికి కలువ పువ్వులు అంటే చాలా ఇష్టం, తెల్ల కలువలు ఇంకా ఇష్టము. సో అందుకని తెల్ల కలువలు తీసుకున్నాము. ఇక్కడ ఉన్నవి శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం, బాసర గ్రామం, మండల్, నిర్మల్ జిల్లా. ఇవి మనకి పూజకు సంబంధించిన డీటెయిల్స్, పూజా రుసుముల వివరాలు అని ఉంది కదా, పూజకు సంబంధించిన డీటెయిల్స్, ఏ ఏ పూజ చేయించాలంటే ఎంత అవుతుంది కాస్ట్ అని. ఇది బాసర జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్ లోపల మనం ఇప్పుడు వెళ్తున్నాము. చూసారా?
కొబ్బరికాయ కొట్టేస్తావా?
ఇక్కడ మనం కొబ్బరికాయ తీసుకున్నాం కదా, ఇక్కడే కొట్టుకోవాలి, లోపల కొట్టడానికి కుదరదనమాట. ఇక్కడ కొట్టేసి తీసుకెళ్తే మనకి లోపల కొట్టడానికి ఉండదు కాబట్టి ఇక్కడ కొట్టుకొని తీసుకెళ్తే అమ్మవారికి చూపిస్తారు. సరే, మనం ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేద్దాం, చూపిస్తా చూడండి. ఇక్కడ టెంపుల్లో దర్శనం అయ్యాక వచ్చేటప్పుడు కొట్టుకొని తీసుకెళ్ళమని చెప్తున్నారు. సో మనం అలానే వెళ్ళేసి చక్కగా దర్శనం చేసేసుకొని తర్వాత వద్దాం. ఇదే టెంపుల్.
ఇచ్చి
ఇక్కడ మనము ఏ పూజ చేయించుకోవాలనుకుంటున్నామో ఆ టికెట్ మనకు అక్కడ అవైలబుల్గా, అంటే అక్కడ మనకి మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి పూజ ఏది చేయించుకోవాలనుకుంటున్నామో దాని టికెట్ తీసుకోవాలి. అలాగే అక్షరాభ్యాసానికి సంబంధించిన కిట్ కూడా వాళ్ళు అమ్ముతున్నారనమాట బయట పూజా సామాగ్రి స్టోర్స్లో. అక్కడే మనం కిట్ కొనేసుకోవచ్చు. పూజ ఐటమ్స్ అన్నీ కూడా సెట్గా అక్కడే దొరుకుతున్నాయి. అది తీసుకొని మనము ఏ పూజ చేయించుకోవాలో అది చేయించుకోవచ్చు అనమాట. ఇదైతే మేము ప్రదక్షిణలు చేసేసి 3 ప్రదక్షిణలు టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చు. ఇది మేము దసరాల ముందు వెళ్ళాము, అందుకే కొంచెం రద్దీ లేకుండా దర్శనం చేసుకోగలిగాం మంచిగాను. ఇక్కడ నుంచి మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తామన్నమాట. ప్రదక్షిణం అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ లోపలికి ఫోన్స్ not allowed కదా, అందుకని నేను ఇక్కడ వరకే తీసాను.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఫ్రెండ్స్, ఇటు వెళ్తే మనకి వ్యాస గుహలు అలాగే మహంకాళి అమ్మవారి ఆలయం వస్తుంది. టెంపుల్లో నుంచే మనకి సైడ్ ఉంది రూట్. ఇప్పుడు మనం వ్యాస గుహలకు వెళ్దాము. వ్యాస గుహ అంటే వ్యాస మహర్షి ఇక్కడ ధ్యానం చేసుకున్న చోటు అన్నమాట. చూసారా, మహంకాళి అమ్మవారి ఆలయమునకు దారి.
ఫ్రెండ్స్, ఇందాక నేను మీకు కదంబ వృక్షం చూపించాను. అది కదంబ వృక్షం అమ్మవారి కింద ఆలయంలో కింద నుంచి పై వరకు వచ్చింది. ఇదే కదంబ వృక్షము. కదంబ వృక్షం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. లలితాదేవికి, పార్వతీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి చాలా ఇష్టము.
కింద అమ్మవారు ఆయన రెండు పూలు పెట్టేశాడు, పక్కన పెట్టాడు.
కదంబ పువ్వులు అన్నమాట అవి. చూస్తే చిన్న చిన్నగా ఉంటాయి కదంబ పువ్వులు.
తెలియదు కదా, ఇక్కడ ఉన్న సంగతి మాకు తెలియదు. ఆయన చెప్పాడు కింద గోడ, ఆయన చెప్పాడు.
ఇదంతా టెంపుల్ ప్రిమిసెస్. ఇక్కడ నుంచి చూస్తే మనకు తెలుస్తుంది. ఇక్కడ మనకి చూసారా, అదిగో ఇది టెంపుల్ ఆలయం అన్నమాట. ఆ గోల్డ్ కలర్లో ఉన్నది మెయిన్ టెంపుల్ అమ్మవారిది గర్భాలయము. చూస్తే ఇక్కడ నుంచి కనపడుతుంది. ఇదిగో కదంబ వృక్షం కింద. ఇందాక మనం శారీ షాపింగ్ చేసిన ప్లేస్ అది. అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు వస్తున్నారు కదా, అక్కడ ఇద్దరు నిలబడ్డారు ఆంటీ వాళ్ళు. అక్కడి నుంచే వచ్చాం మనం ఇప్పుడు పైకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము అమ్మవారి దర్శనం అయిపోయింది. బాసర అమ్మవారి దర్శనం, జ్ఞాన సరస్వతి దేవి ఆలయం దర్శనం అయిపోయింది.
గోశాల
ఇప్పుడు గోశాల చూసారా, గోవులు. ఇదంతా అమ్మవారి ఆలయం గోశాల అనమాట. ఇక్కడ గోశాల అనమాట, టెంపుల్ వాళ్ళ గోశాల ఇది. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసి వ్యాస మహర్షి గుహలు. వ్యాస మహర్షి ఇక్కడ గుహల్లో ఉండి ధ్యానం చేసుకున్నారు. ఆ గుహల దగ్గరికి వెళ్తున్నాము. టెంపుల్ లోపల నుంచే మనకి రూట్ ఉందన్నమాట ఇక్కడ.
బాగానే ఉంది డిజైన్.
ఇక్కడంతా అదిగో చూసారా, వ్యాస గుహకు దారి, గంగామాత విగ్రహము, వేదవతి శిలకు దారి, గణేష్ మందిరముకు దారి.
ఏ అమ్మవారు
అమ్మ సరస్వతి మాయి.
ఇక్కడ ఎక్కడుంది?
లోపల అటు పోలమ్మ.
ఇక్కడ జన్మించిన చోట ఎలా ఇటు?
పద.
ఓం శ్రీమాత్రే నమః.
ఇక్కడంతా
ఓం శ్రీమాత్రే.
చూసారా, వ్యాస గుహకు వెళ్తున్నాం ఇప్పుడు. వ్యాస గుహ ఇక్కడ మనకి సరస్వతి అమ్మవారు జన్మించారట. అదిగో చూసారా, ఇళ్ళు కడుతున్నారు అందరూను. రాళ్ల మీద రాళ్ళు పెట్టేసి ఇలా కడితే మనం కూడా ఇల్లు కట్టుకుంటాము అని నమ్ముతారనమాట. ఇదిగో చూస్తే ఇదంతా వ్యాస గుహకి వెళ్ళే దారి. అలాగే ఇక్కడే సరస్వతి అమ్మవారు జన్మించిన టెంపుల్ కూడా ఉంది ప్లేస్.
ఎంత దూరం వెళ్ళాలండి?
కొద్దిగానే కొంచెమే.
కింద చూడు. కొంచెం పెద్దవాళ్ళతో వస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా
ఇగో అమ్మ కష్టపడుతోంది, కష్టపడుతూ ఎక్కుతోంది.
ఇక్కడ
ఎలా ఉంది ఏమ్మా?
బాగుందమ్మా, బాగుంది. కొంచెం కష్టపడాలి కానీ కష్టపడకపోతే ఏ పని అవ్వదు.
ఓం శ్రీమాత్రే.
చూసారా,
ఇక్కడ కూడా గుడి కుట్టు,
ఇదంతా టెంపుల్ గుహకి వెళ్ళే దారే.
ఇక్కడ కూడా పెనుగులు ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగుతాను.
కూర్చొని తపస్సు చేస్తేనే అక్కడ ముందర జన్మ.
అమ్మవారు జన్మించారా? ఓకే. వ్యాస మహర్షి తపస్సు చేసుకుంటే అమ్మవారు జన్మించి జ్ఞానం ఇచ్చారట ఆయన. శ్రీమాత శ్రీమాత
అమ్మ వెళ్తోంది చూసారా.
శ్రీమాత శ్రీమాత శ్రీమాత
చూద్దాం ఎంతవరకు ఎక్కగలుగుతుందో చూద్దాము.
శ్రీమాత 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 శ్రీమాత
ఇంకా ఎక్కలేదులే కానీ పట్టుకుందాం.
శ్రీమాత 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 శ్రీమాత.
చూసారా
ఇంకా ఎక్కలేనమ్మా, ఉండు.
ఇక్కడంతా కొండలు, మొత్తం కొండరాళ్ళు.
శ్రీమాత శ్రీమాత
పెద్దవాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు అయితే ఎక్కలేరు, యంగ్ వాళ్ళు అయితే ఈజీగా ఎక్కేయచ్చు. ఒక 30 స్టెప్స్ అట్లా ఉన్నాయి, ఒక 30 స్టెప్స్ ఉన్నాయి, ఈజీగా ఎక్కేయచ్చు.
శ్రీమాత శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
చూసారా మొత్తం కొండలు గుట్టలు రాళ్ళు.
శ్రీమాత్రే నమః.
ఇక్కడ వ్యాస మహర్షుల వారు వచ్చి ధ్యానం చేసుకొని తపస్సు చేస్తే అమ్మవారు తనకు తనుగా ప్రసన్నమయ్యి ఆయనకి వరం ఇచ్చారు అని అంటారు, నాకు తెలిసిన పురాణ ఇతిహాసం ప్రకారంగా, కథ ప్రకారం.
ఇక్కడ వాళ్ళు కూడా
ఇక్కడ గైడ్స్ కూడా ఈ వ్యాస మహర్షుల వారి గుహలో ఆయన వచ్చి ఇక్కడ తపస్సు చేశారు.
ఆగు.
అదిగ్
అయిపోయింది. ఓహో, అమ్మవారు ఇక్కడ పుట్టి ఆయనకి జ్ఞానాన్ని ప్రసాదించేటప్పటికీ ఆ జ్ఞానంతో రాసిన పురాణ గ్రంథాలన్నీ ఇక్కడే రాశారట అని ఇక్కడ గైడ్స్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు. అమ్మవారు నాకు ఇక్కడే మెట్ల మీదనే కనపడుతుంది, ఆయాసం కూడా వస్తుంది.
ఫ్రెండ్స్ అక్కడ చూసారా అమ్మవారి విగ్రహం ఒకటి కనిపిస్తోంది చెట్ల మధ్యలో నుంచి, చాలా ఎత్తులో ఉంది. జ్ఞాన సరస్వతీదేవి విగ్రహం చేతిలో కలసం పట్టుకొని ఉంది. కలసం కాదు, కలసమే, కలసం పట్టుకొని ఉన్నారు. లొకేషను అన్నీ చెట్లు కొండలు.
నన్ను తొయ్యమాకండి. ఒరే ఒరే, నేను కూడా నీలాగా అయిపోతే బాగుండురా, గబగబా ఎక్కి దిగచ్చు. నువ్వు దిగేస్తున్నావా? మెల్లిగా దిగు, మెల్లిగా మెల్లిగా, మెల్లిగా దిగండి. అమ్మరా, ఇంకా నువ్వు ఎక్కాల్సిందే, నువ్వు ఎక్కి నన్ను లాగాల్సిందే, నాకై నాకు ఊపి తాగటం లేదు. కానీ నువ్వు వెళ్ళి దండం పెట్టుకో.
పర్లేదు ట్రై చేద్దాం, పద
నువ్వే ఎక్కాలి ముందు.
పదండి.
అంతేలే బాయ్. మనం
దిగిపోవాలి పైకి లేచి తలకాయ తాకుతుంది.
అక్కడ జస్ట్ అక్కడ వరకు తీసుకెళ్తా అంతే.
ఇంకా లోపలికి వెళ్ళొచ్చు. ఇంత లెక్క వచ్చిన అక్కడ.
అమ్మో, ఎత్తు అయిపోయింది. మళ్ళీ కొద్దిగా చేయబట్టుకున్నాను.
ఇది వేదవ్యాస ముని తపస్సు చేసిన స్థలం అన్నమాట. తపోస్థలము ఇది, గుహ.
ఎంత దూరం పోవాలి?
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వేదవ్యాస మహర్షి వారు తపస్సు చేసుకున్న గుహలోకి వెళ్తున్నాము. చూసారా, వంగి వెళ్ళాలి. అమ్మ రాలేకపోయింది, పెద్దవాళ్ళు రాలేదన్నమాట, రాలేరు. కొంచెం వంగి వెళ్ళాలి, 2 అడుగులు లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదే గుహ, చిన్న ప్రదేశము. అక్కడ ఎక్కువ మంది కూడా పట్టరు, ఒకేసారి ఒక 10 మంది కూడా అలా పట్టరు. అండ్ ఇంకొకటి ఏంటంటే గుహలో ధ్యానం చేసుకోవచ్చు, ఏదైనా శ్లోకాలు స్తోత్రాలు చదువుకోవచ్చు, కానీ వేరే మాటలు అవి మాట్లాడకూడదు. అలాగే ఫోన్స్ కూడా not allowed. అక్కడ టికెట్స్ ఇచ్చే అతను అంతగా గమనించలేదు. నేను సైలెంట్గా ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకొచ్చేసాను, అందుకని ఆయన అంత గమనించలేదు. లోపల ధ్యానం చేసుకోవచ్చు, శ్లోకాలు స్తోత్రాలు చదువుకోవచ్చు, కానీ మాట్లాడకూడదు అనమాట, పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందని. అందుకని నేను సైలెంట్గా ఉన్నా, వేరే ఏం మాటలు మాట్లాడలేదు. ఆ భక్తులు కూడా వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే ఉన్నానన్నమాట. ఒక 10 నిమిషాలు నేను అలా సైలెంట్గా ఉండి ధ్యానం చేసుకున్నాను నేను కూడాను. అదిగో మనకి అక్కడ దీపారాధన పెట్టి ఉంది కదా, ఆ ప్లేస్లోనే మనకి అమ్మవారి విగ్రహం ఉంటుంది. అలాగే వేదవ్యాస మహర్షి కూడా అక్కడే ధ్యానం చేసుకున్నారు. ఆయన విగ్రహం కూడా ఉంది, నేను మీకు చూపిస్తాను. అక్కడే ఆయన కూర్చొని ధ్యానం చేసుకున్నారు. కొండ గుహ మాత్రం చాలా చాలా బాగుంది అసలు, ఎంత అద్భుతంగా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. అండ్ అలాగే ఫ్రెష్ మంచినీళ్ళు అలా చక్కగా చుక్క చుక్క పడుతున్నాయి, చాలా బాగుంది. మొత్తం భక్తులు వెళ్ళిపోయిన తర్వాత మనం కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. అదిగో చూసారా, మనకి ఇద్దరు అమ్మవారి విగ్రహము ఉంది, వేదవ్యాస మహర్షి యొక్క విగ్రహం కూడా అక్కడ పెట్టారన్నమాట. అక్కడికి వచ్చి భక్తులు ధ్యానం చేసుకొని వెళ్ళిపోతున్నారు. నేను కూడా అంతే సైలెంట్గా ఉండి వాళ్ళు ఉండే వరకు, వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా ధ్యానం చేసుకున్నాను. చూసారా, ఇది చాలా కొద్దిపాటి ప్రదేశము, ఎక్కువ మంది కూడా పట్టారు భక్తులు. ఇదిగో ఈయన తెల్ల పంచె కట్టిన విగ్రహము వ్యాస మహర్షుల వారు. ఇదిగో చూసారా, ఫ్రెష్ నీళ్ళు, చక్కగా స్వచ్ఛమైన నీళ్ళు కొండ గుహల్లోకి పడుతున్నాయి. చాలా బాగుంది అసలు గుహ. లైట్ కూడా లేదు, కాకపోతే అక్కడ చిన్న లైట్ ఏర్పాటు చేశారు. లైట్ ఫిక్స్ చేయడం వల్ల మనకి కొండ గుహలో లైట్ వస్తుందన్నమాట, లేకపోతే లైట్ కూడా లేదు. అదిగో చూసారు, మొత్తం నీళ్ళ తడి. ఇది మన జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి విగ్రహం, ఈయన వేదవ్యాస మహర్షి విగ్రహం అన్నమాట. మొత్తం తడితడిగా ఉంది గుహ అంతాను, చాలా బాగుంది అసలు, భలే ప్రశాంతంగా ఉంది ధ్యానం చేసుకుంటే. అమ్మవారిని చక్కగా స్మరించుకున్నాను, ధ్యానం చేసుకున్నా. మీరు వెళ్తే కూడా తప్పకుండా దర్శించుకోండి.
Saraswati త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహసమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదా దేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీ ఖ్యాతం, షష్టం వాగీశ్వరీ తథా, కౌమారీ సప్తమం ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ, దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి, బ్రాహ్మీ ద్వాదశనామాని త్రిసంజయః పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్నా పరమేశ్వరి సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి.